నా పేరు ఎం సుందర్, శ్రీకాకుళం జిల్లా పలాస మండలం అండి. మాది ఒక 10 ఇయర్స్ నుంచి ఈ ఎడిటింగ్ ఫీల్డ్లో ఉన్నాను.
హాయ్, నా పేరు సింహాచలం, శ్రీకాకుళం జిల్లా సరపంచ్ మండలం నుంచి వచ్చేది.
నమస్తే అండి, నా పేరు జి రవి, వైజాగ్ డిస్ట్రిక్ట్ చింతపల్లి అండి మాది. నేను EDS software వాడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మాది అత్తమూరు, మండపేట మండలం. నేను ఒక 6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను ఇంతకుముందు లిక్విడ్ పినాకిల్లో చేసేవాడిని. ఇప్పుడు EDSలో నేర్చుకోవడం కోసం సార్ దగ్గరికి వచ్చాను నేను.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మణి, ఏలూరు నుంచి వచ్చాను. నేను సీన్ కట్ HD pro వాడుతున్నాను. నేను వచ్చి 2012 నుంచి వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను.
నా పేరు సతీష్, నేను తాడేపల్లిగూడెం నుంచి వచ్చాను. ఒక 1 ఇయర్ బ్యాక్ నేను స్క్రీన్ కట్ సాఫ్ట్వేర్ తీసుకున్నాను నేను. అయితే దాని గురించి ఎడిటింగ్ నాకేం చెప్పలేదు. వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో చూసి అలా నేర్చుకోవడం అది ఇది అని చెప్పని నేను క్లిప్స్ ఇచ్చారు, కానీ అర్థం కాలేదు.
హలో అండి, నా పేరు రేణుగోపాల్, గుంటూరు జిల్లా చిలకలూరిపేట నుంచి వచ్చాను. నేను దాదాపు 10 ఇయర్స్ నుంచి ఫోటోగ్రఫీలో కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, ఫోటో ఎడిటింగ్లో కానీ వర్క్ చేస్తున్నానండి. ప్రజెంట్ నేను EDS, scene cut, Premiere కూడా వాడుతుంటానండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామమూర్తి, శ్రీకాకుళం. నేను ఆల్రెడీ EDS 7లో చేస్తున్నాను. నేను 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
నేను వాడుతుండే సాఫ్ట్వేర్ ఏంటంటే స్క్రీన్ కట్ HD, EDS కూడా వాడుతుంటాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మన రోహిత్ గారు చెప్పిన క్లాసులో ఈజీ ట్రిక్స్, ఎలా క్యాసెట్ ఎంత తొందరగా చేసుకోవాలి, నెక్స్ట్ టీజర్స్, నెక్స్ట్ సాంగ్ కంపోజ్ ఎలా చేసుకోవాలి, టైటిలింగ్ ఎలా చేసుకోవాలి, దీని మీద బాగా ట్రైనింగ్ ఇచ్చారు ఈ 3 డేస్లో.
ఇంపార్టెంట్ ఏంటంటే మనం కస్టమర్ని అట్రాక్ట్ చేయడానికి వీడియో మిక్సింగ్ మనకి ఎలా కావాలనే విధానం రోహిత్ సార్ చెప్పే విధానం చాలా బాగుంది.
EDSే కాకుండా ప్రీమియర్లో ప్లస్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ టైటిలింగ్ ఎలా చేసుకోవాలి, తక్కువ టైంలో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, కస్టమర్కి ఏ విధంగా ఇస్తే బాగుంటుంది, అసలు ఏమిటి అనేది బాగా చెప్పారు.
ఇప్పటి వరకు నాకు టీజర్ ఎడిటింగ్ చేయడం రాదు. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేసి నాకంటూ నేను సొంతంగా టీజర్, వాట్సాప్ ఇన్విటేషన్ చేయగలిగే మంచి సబ్జెక్ట్ నాకు రోహిత్ సార్ చెప్పారు. నా డౌట్స్ అన్ని క్లారిఫై చేసి మంచి Workshop ఇచ్చారు.
నేను ఈ వర్క్షాప్కి రావడం వల్ల చాలా విషయాలు నేర్చుకున్నాను. చాలా షార్ట్ కట్స్, చాలా వీడియోని ఎంత త్వరగా చేయగలం మనం, కస్టమర్కి మనం ఎంత బెస్ట్ అవుట్పుట్ ఇవ్వగలం అన్నది రోహిత్ సార్ చాలా వివరంగా చెప్పారు.
ఫస్ట్ టైం నేను ఇలా రావడం వర్క్షాప్కి. ఎడిటింగ్ అయితే చేస్తాను, మిక్సింగ్ చేస్తాను, కానీ దానిలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే ప్రొఫెషనల్గా అయితే నేను చేయలేను వర్క్. నాకు ఎప్పటి నుంచో ఆశ ఉండేది, ఎవరైనా మంచి గురువు ఉంటే బాగున్న వర్క్ ఇంకా బాగా నేర్చుకోవాలి. అందరూ ప్రొఫెషనల్గా చేస్తున్నారు, వాట్సాప్ ఇన్విటేషన్ కానీ, ఇప్పుడు promo songs, stages, outdoor songs కానీ ఆ విధంగా నేర్చుకోవాలని చాలా ఆశ నాకు.
డౌట్స్ ఎవరు నాకు కరెక్ట్గా చెప్పలేదు, కానీ సార్కి నేను ఫోన్ చేశాను. ఫోన్లో కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు, తెలియని డౌట్లు కూడా చెప్పారు. క్లాస్ పెడతానని కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను వచ్చాను. క్లాస్ కూడా చాలా బాగా చెప్పారు. తెలియని మెలకువలు కూడా మనకి బాగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి
సారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏదైనా సరే, ఏదైనా ప్రాబ్లం వచ్చినా డీటెయిల్గా వచ్చి దగ్గరికి వచ్చి చెప్తున్నారు.
మనం చేసిన వర్క్ అనేది ఎంతవరకు పర్ఫెక్ట్ అనేది మనకి తెలీదు.
అలాంటప్పుడు మనకి సీనియర్స్ ఉంటే వాళ్ళ ద్వారా మనం ఇంకా నేర్చుకోవచ్చు.
ఇప్పుడు మనం కస్టమర్కి యాజ్ it is ఒక రెండు ఎఫెక్ట్లు వేసి ఒక సాంగ్ పెట్టి చేయడం కట్ట కాదు, ఒక ప్యాటర్న్ పరంగా ఒక బెస్ట్ అవుట్పుట్ అంటే కలర్ కరెక్షన్స్ కానీ లేదా ఏ సిచ్యువేషన్ తర్వాత ఏ ఎఫెక్ట్ ఎలా వేయాలి అవన్నీ వివరంగా చెప్పడం జరిగింది ఇందులో.
ఫ్యాకల్టీ అంటే ఇంగ్లీష్లో టపా టపా మనం మాట్లాడుతూ ఉంటారు, కానీ నాకు ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా భయం, తొందరగా అర్థమవ్వదు. మా అందరితో ఒక ఫ్రెండ్లీగా ఉండి మాకు అర్థమయ్యే భాషలో, ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది. మా మైండ్కి తగ్గట్టుగా ఆయన చాలా బాగా చెప్పారు వర్క్. కానీ ఇంత మంచి గురువు మాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది.
రోహిత్ గారు చెప్పే టీచింగ్ ఏంటంటే ఒక టీచర్లా కాకుండా మనలో ఒక ఫ్రెండ్ లాగా మనతో అలా కలిసిమెలిసి ఉండి మనకైతే ఏ విధంగా అయితే మనకు కావాలని మనం అడిగే ప్రతి డౌట్ని కూడా చాలా చక్కగా క్లారిఫై చేస్తూ ఒక ఫ్రెండ్లీగా చెప్తూ అసలు వర్క్ అనేది చాలా బాగా ఎలా చేసుకోవాలని దగ్గరుండి చేయించుకుంటూ మనతో ఉంటారు. క్లాస్ కూడా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
వీడియో మిక్సింగ్ ఫీల్డ్లోన మనం మంచి అవుట్పుట్ ఇవ్వాలంటే నెంబర్ 1గా సార్ రోహిత్ సార్ మనకి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు డివైడ్ చేసి చెప్తున్నారు.
మనకు వచ్చే కస్టమర్స్ ద్వారా వాళ్ళు తొందర పెట్టే విధానం, వర్క్ విధానం కానీ వాళ్ళతో మనం మూవ్ అయ్యే విధానం చాలా బాగా చెప్పారు.
స్పెషల్గా రోహిత్ గారి టీచింగ్ అయితే ఫ్రెండ్లీగానే ఉంటుంది. కొత్త వాళ్ళకి కానీ ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ ఈ Workshop ఉపయోగపడుతుంది.
బ్యాచ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్స్ ఏరియా నుంచి, జిల్లాల నుంచి వచ్చారు.
అయితే ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వస్తున్నారు కదా అందరూ, ఎలా ఉంటాము ఏంటని చెప్పని కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాం. కానీ
వచ్చిన వాళ్ళందరూ చాలా ఫ్రెండ్లీగా అంతా ఇంట్లో వాళ్ళ మెంబర్స్ లాగే ఉన్నాం అందరూ కూడా.
సో ఈ 5 days 1 day ఒక్కరు కూడా లేడీస్ లేరు, అందరూ బాయ్స్ ఉన్నారు. కొంచెం భయపడ్డాను, చాలా భయపడ్డాను నేనే, అందరూ బాయ్స్ ఉన్నారు, నేను ఒక్కదాన్నే లేడీ అని. కానీ అందరూ మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సేమ్ ఇంట్లో ఎలా ఉన్నామో అలానే ఉన్నాము ఇక్కడ మేమందరం కూడా. అకామిడేషన్ మాత్రం చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని.
ఈ 5 రోజులు నిజానికి ఉండగలనా లేదా అనుకుంటానే వచ్చాను నేను. అంటే అకామిడేషన్ కానీ లేదా సార్ టీచింగ్ అని చాలా భయపడుతూ వచ్చాను. ఇప్పుడు వెళ్ళటానికి చాలా బాధపడుతున్నాను నేను.
ఇక్కడ అకామిడేషన్ కూడా బాగా సెట్ అయిందండి.
మేము కూడా వచ్చే ముందు ఎక్కడ ఉండాలి, ఏంటి, ఎలాగా, ఏ లాడ్జీలో ఉండాలా ఏంటని భయపడ్డాము. కానీ వచ్చాక చాలా ఆఫీసు, రూము మనకు అన్నీ కంఫర్టబుల్గా ఉన్నాయి.
రూమ్ అకామిడేషన్ కానీ మనకి ఫుడ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
కొత్తగా వచ్చే బ్యాచ్కి నాకులాగే చాలా భయపడతా అంటే ఏమనుకోవద్దు. సార్ చాలా ఫ్రెండ్లీగా మీకు వచ్చే డౌట్స్ అన్ని క్లియర్గా మీకు అర్థమయ్యేలా మీ సెర్చ్ చేస్తూ చాలా బాగా చెప్తున్నారు.
Workshop వచ్చిన నా 5 రోజుల్లో మాకు చాలా ఈ 10 yearsలో కాకుండా ఇప్పుడు నేర్చుకుని చాలా ఎక్కువ నేర్చుకున్నాం. దీనివల్ల ఏంటంటే ఎక్కువ వేగంగా క్యాసెట్ చేసి డెలివరీ ఇవ్వడానికి బాగుంటుంది నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఇన్స్టిట్యూట్ కానీ ఆన్లైన్ కానీ మన రోహిత్ గారి దగ్గర క్లాస్ తీసుకొని వాళ్ళు కూడా ఇంప్రూవ్ అవుతారని నా యొక్క కోరిక.
నెక్స్ట్ బ్యాచ్ వచ్చే వాళ్ళు మీరు మనీ గురించి అయితే ఆలోచించవద్దండి. ఎవరు మనకి టిప్స్ కానీ ఏమి చెప్పరు. ఒకసారి మీరు హాజరైతే మీరు ఇచ్చే డబ్బుకి మీకు 100కి 150% కానీ 250% కానీ సబ్జెక్ట్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి మీరు క్లాస్కి హాజరైతే మీరు మంచి ఫీల్తోనే ఇంటికి వెళ్తారు. మీరు క్రియేటివ్గా చేసుకోవడానికి మాత్రం ఈ వర్క్ షాప్ చాలా ఉపయోగపడుతుందండి.
సార్ కూడా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి ఏమీ తెలియని వాళ్ళు వచ్చినా ఇక్కడ ఎడిటింగ్ పర్ఫెక్ట్గా చేసి వెళ్ళగలరు. ఆ కాన్ఫిడెన్స్ అయితే కంపల్సరీగా అందరికీ వస్తుంది.
రోహిత్ సార్ అయితే మంచి గురువు, ప్లస్ ఈయనకి ఫాలోయింగ్ మాత్రం ఫ్యూచర్లో చాలా బాగా ఉంటుంది. Thank you very much అండి. నెక్స్ట్ బ్యాచ్ మాత్రం కంపల్సరీగా రోహిత్ సార్ లాంటి గురువు మాత్రం కంపల్సరీగా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
రోహిత్ సార్కి ధన్యవాదాలు.
అందరికీ thank you.
Okay, thank you.
అందరికీ ధన్యవాదాలు.